మెస్సయ్య నామమునకు మహిమ కలిగిన కాక. మీ అందరికీ షలోం. ఈరోజు ఒక చిన్న మెసేజ్ ఒకటి విందామండి. ఈ విషయం ఏంటంటే, యెషువ మెస్సయ్య కాలంలో యెషువ మెస్సయ్య ఆచరించిన నియామక కాలాలు, పండుగలు ఇవన్నీ, అలాగే మెస్సయ్యని వెంబడించిన వాళ్ళు కూడా ఆచరించిన పండుగలు, నియామక కాలాలు. అసలు ఒరిజినల్గా చెప్పాలంటే ఈ పండుగలు, నియామక కాలాలు అనేవి లేవీకాండం ఇరవై మూడు అధ్యాయంలో మనకి ఇశ్రాయేలుకి ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆది నుండి కూడా దేవుడు తన జనాంగాన్ని లేకపోతే మానవుల్ని తయారు చేసిన తర్వాత, వాళ్ళ అభివృద్ధి పొందిన తర్వాత ఇద్దరు మానవులుగా ఉన్నప్పుడు కొన్ని విధులు ఇచ్చాడు. తర్వాత కొద్ది కొద్దిగా విస్తరించిన తర్వాత ఆయన కొన్ని నియామక కాలాలు ఏర్పాటు చేశాడు. ఆ నియామక కాలాల్లో ఎప్పుడెప్పుడు ఆయన ఆరాధన చేయాలి, ఎప్పుడెప్పుడు వీళ్ళ పనులు చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆయన అక్కడ క్లియర్గా ఒక క్రమాన్ని తెలియచెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే మనం చూస్తారంటే లేవీకాండం ఇరవై మూడు అధ్యాయంలో చెప్తాడు ఏమనంటే, వారం వారము మీకు విశ్రాంతి దినము, ఆరు దినములు నువ్వు కష్టపడి పనిచేయాలి, ఏడవ దినాన్ని విశ్రమించాలని. వారం అంటే ఫస్ట్ డే నుంచి సెవెంత్ డే వరకు, అంటే మొదటి దినం నుంచి ఏడవ దినం వరకునే వారం అంటారు. లేవీకాండంలో అదే చెప్తాడు, ఏమంటే వారం వారం మీకు విశ్రాంతి దినమని. ఆ తర్వాత పండుగల గురించి చెప్తాడు. మొదటి నెల పద్నాలుగో దినమున మీరేం చేయాలి, పస్కా పండుగ ఆచరించాలి. పదిహేనో తారీఖు నుండి మరలా ఏడు రోజులు పులియని రొట్టెల పండుగ ఆచరించాలి. అంటే మొత్తం ఎనిమిది రోజులు పండుగ ఇది. పస్కా ప్లస్ పులియని రొట్టెల పండుగ ఈజ్వల్ టు ఎనిమిది రోజులు అనమాట. ఈ పండుగల గురించి అక్కడ రాయబడింది. తర్వాత వారముల పండుగ, దాన్ని గ్రీకులు ఏమంటారంటే పెంతెకోస్తు పండుగ అంటారు. ఈ పెంతెకోస్తు పండుగ అనేది మనకి క్రొత్త నిబంధన నుంచి మనకు కనిపిస్తుంది. ఒరిజినల్గా దాని పేరు వారముల పండుగ, షవోత్ అంటారు. తర్వాత జ్ఞాపకార్థ శృంగధ్వని పండుగ, ఇది ఏడవ నెల మొదటి దినాన్ని వస్తుంది కనుక దీనికి జ్ఞాపకార్థ శృంగధ్వని పండుగ అని చెప్పాడు. తర్వాత ఏడవ నెల పదవ దినాన్ని వచ్చేదాన్ని పాప ప్రాయశ్చిత్తార్థ పండుగ అని చెప్పాడు. పాప ప్రాయశ్చిత్తార్థ దినము అర్థమైందా? తర్వాత ఏడవ నెల పదిహేనో తారీఖు నుండి ఏడు రోజులు పర్ణశాల పండుగ చేయాలి. ఎనిమిదో దినాన అంత్య దినం, అంత్య దినం అంటే ఫైనల్ డే. కనుక ఈ విధంగా నియామక కాలాలని దేవుడు ఏర్పాటు చేశాడు. ఇవే నియామక కాలాలు క్రొత్త నిబంధనలు కూడా వాటిని కొంచెంగా మార్పు చేసి అవే నియామక కాలాలు ఇచ్చాడు. అంటే క్యాలెండర్ ఇచ్చింది ఆయనే, పన్నెండు నెలలు ఇచ్చింది ఆయనే, తర్వాత వారం వారం అంటే ఏంటో చెప్పింది కూడా ఆయనే. వారంలో ఎన్ని రోజులు మనం పనిచేయాలి, ఎన్ని రోజులు మనం రెస్ట్ తీసుకోవాలి అనేది చెప్పింది కూడా ఆయనే. ఈ విధంగా ఆరు దినములు పనిచేసే దినాలు, సిక్స్ డేస్ వర్కింగ్ డేస్ అనమాట. Seventh day is rest day. ఆ విధంగా చెప్పుకుంటూ వచ్చాడు పండుగల గురించి చెప్పి. పండుగ అంటే పస్కా పండుగ క్రొత్త నిబంధనలకు వచ్చేసరికి అదేమైంది, ప్రభురాత్రి భోజన సంస్కారంగా ఆయన మార్చాడు. అది నియామక కాలం. ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది, అంతే తప్ప వారం వారం, నెల నెలకి, లేదా ఎప్పుడు పడితే అప్పుడు మూడు నెలలకి ఈ ప్రభురాత్రి భోజన సంస్కారం తినటం అనేది మాత్రం వాక్య విరుద్ధం. అది తప్పు కూడా, అలా చేయకూడదు. అది పస్కా పండుగ అంటే యెషువా మెస్సియా మరణానికి సాదృశ్యమైన పండుగ కాబట్టి, ఆయన మరణమైన దినం కాబట్టి నా మరణాన్ని ఆయన జ్ఞాపకం చేసుకోమన్నాడు. మరణ దినాలు ఎప్పుడు కూడా సంవత్సరానికి వస్తుంటాయి, అలాగే పుట్టుక దినాలు కూడా సంవత్సరానికి వస్తుంటాయి. ఇయర్లీగా వస్తాయి తప్ప వారం వారము లేకపోతే నెల నెలకి అవి ఇవి రావు. కనుక ప్రభురాత్రి భోజన సంస్కారం సంస్కారం అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. తర్వాత పులియని రొట్టెల పండుగ, ఇది కూడా బైబిల్లో మన క్రొత్త నిబంధనలు దీని గురించి కూడా రాయబడి ఉంది. వారముల పండుగ అంటే పెంతుకోస్తు పండుగ. ఈ పెంతుకోస్తు పండుగ గురించి కూడా అపోస్తుల గారు రెండో అధ్యాయం ఒకటో వచనంలో మనకు కనిపిస్తుంది. అలాగే అపోస్తుల గారు ఇరవై అధ్యాయం పదహారు వచనంలో కూడా కనిపిస్తుంది. మొదటి కొరింథీ పదహారు అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా పెంతుకోస్తు పండుగ గురించి మనకి కనిపిస్తుంది. ఇకపోతే పాప ప్రాయశ్చిత్తార్థ దినము, దీన్ని క్రొత్త నిబంధనలు ఏమని రాశాడంటే ఉపవాస దినం అని రాశాడు. ఇది అపోస్తుల కార్యంలో ఇరవై ఏడు అధ్యాయం తొమ్మిదో వచనం మనకి కనిపిస్తుంది. అదేవిధంగా పర్ణశాల పండుగ, దీన్ని గుడారాల పండుగ అని కూడా అంటారు. ఇది యోహాను సువార్త ఏడో అధ్యాయం రెండో వచనం నుంచి పద్నాలుగు వచనం, అలాగే ముప్పై ఏడో వచనం. అలాగే అపోస్తుల కార్యాలు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, అది ఇంగ్లీష్లో ఉందండి, తెలుగు బైబిల్లో లేదు. అసలు ఈ ఈ పదమే ఎత్తేసాడు తెలుగు బైబిల్లో. ఇంగ్లీష్ బైబిల్ మీరు తీసి చూడండి, అపోస్తుల కార్యాలు పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తుంటే, I must by all means keep this feast that cometh in Jerusalem అంటాడు. అంటే నేను ఏ విధం చేతనైనప్పటికీ కూడా ఈ పండుగను యెరూషలేములో ఆచరిస్తాను అని ఉంది అని చెప్తాడు అపోస్తులైన సౌలు. ఇకపోతే అంత్య మహాదినము యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో మనకిది కనిపిస్తుంది. అయితే ఇవన్నీ కూడా లేవీకాండ ఇరవై మూడు అధ్యాయంలో రాయబడినవి. ఇవి కాకుండా ఎక్స్ట్రా దినం ఒకటి ఉందండి, దానిని నెలల ఆరంభపు ప్రార్థనా దినం అంటారు. నెలల ఆరంభపు ప్రార్థనా దినం. ఇది మీకు సంఖ్యాకాండం పది పది, సంఖ్యాకాండం ఇరవై ఎనిమిది పదకొండులో మాత్రమే కనిపిస్తుంది. అక్కడి నుంచి ఇది చాలా చోట్ల మనకి కనిపిస్తుంది. నెలారంభ దినము అని ఉంటుంది, కానీ తెలుగు బైబిల్లో ఏమన్నా నెల అమావాస్య అని రాశాడు. అమావాస్య కాదు, అది నెలారంభ దినము, the beginning of the months అని ఉంటుంది. కాబట్టి దీన్ని కొలసీలకు రాసిన పత్రిక రెండు అధ్యాయం పదహారు వచనంలో ఏమంటాడంటే, ఈ తీర్పు తీర్చని ఎవరికి అవకాశం ఇవ్వద్దు అని అంటాడు. అంటే కంపల్సరీగా మీరు పాటించాలి. నియామక కాలాల్లో ఈ నెలారంభ దినం ఒకటి కనుక దీన్ని కూడా కంపల్సరీగా పాటించాలని చెప్పి అపోస్తలుడైన సౌలు చెప్తాడు. అయితే దీన్ని క్రైస్తవులు రివర్స్గా చెప్తారు. అంటే కొట్టిపడేశాడు, దీన్ని ఆచరించాల్సిన పని లేదని చెప్పడానికి ఉపయోగిస్తారు ఈ వాక్యాన్ని. వాళ్ళు ఏమైనా ఉపయోగిస్తారులేండి, దాని గురించి మనం పెద్ద బాధపడవలసిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడు సబ్బాత్ సత్యం అని చెప్పామనుకోండి, సబ్బాతు తప్పు అని చెప్పడానికి ఎన్నో వాక్యాలు తీస్తారు అలా.
ఎన్నో వాక్యాలు తీస్తారు, ఎన్నో వాక్యాలు తీసి ఏదో విధంగా తప్పు అని చెప్పడం ప్రయత్నం చేస్తారు. సాతానుగాళ్ళు వాక్యాలు తీస్తారండి. వాక్యాలు తీసినంత మాత్రాన వాటిలో జీవం ఏమి ఉండదు. వాక్యం వేరు, జీవవాక్యం వేరు. అర్థమవుతుందా? కనుక వాళ్ళు తీసి చూపించే ప్రతి వాక్యానికి కూడా మనం వ్యాఖ్యానం, వాళ్ళు చెప్పే వ్యాఖ్యానం తప్పు. వాక్యం కరెక్టే కానీ వ్యాఖ్యానం తప్పు. వ్యాఖ్యానం అంటే వాళ్ళ చెప్పే వివరణ తప్పు. కనుక ఆదివారం నుంచి ఎనిమిది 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 వచనాలు ఉన్నాయి, ఎనిమిది వాక్యాలు ఉన్నాయి. ఆ ఎనిమిది వాక్యాలు ఎక్కడ కూడా ఆదివారం ఆరాధన చేసినట్టుగా కానీ చేయమన్నట్టుగా కానీ మనకు కనిపించదు. అలాగే చంద ఎత్తాడంట, అది ఏ చందో మనకు తెలుసు. రొట్టి విరిచాడంటాడు. అపోస్తలుల ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఇరవై అధ్యాయం ఏడో వచనం తీసి రొట్టి విరిచాడు. అది ఏ రొట్టు మనకు తెలుసు, ఎప్పుడు విరిచారో మనకు తెలుసు. అలాగే చందా గురించి చెప్తాడు. మొదటి కొరింథీ పదహారు ఒకటి రెండు వచనాల్లో చందా గురించి చెప్తాడు. అది పరిశుద్ధుల కొరకు చందా, అది ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు ఏర్పాటు చేసిన చందా తప్ప ఆదివారం ఆదివారం ఆరాధన చేసి పట్టిన చందా కాదన్న సంగతి మనకు తెలుసు, సత్య సంబంధమైన మనకు తెలుసు. అలాగే ఆదివారం పునరుత్థానం దినం అంటాడు. ఆదివారం పునరుత్థాన దినం అనేది కాదని మనకు తెలుసు. ఎందుకంటే ఆయన నీసాను పద్నాలుగో తారీఖున చనిపోయాడు, నీసాను పదిహేడో తారీఖున పునరుత్థానుడు అవుతాడు. ఒక చోటేమో డేట్ తీసుకుంటారు, ఒక చోటేమో డే తీసుకుంటారు. కాబట్టి ఈ యొక్క క్యాలిక్యులేషన్ కూడా వీళ్ళు చెప్పేది తప్పు అని సంగతి సత్యాన్వేషకులకు తెలుసు. కనుక మనం ఏం చేయాలంటే బైబిల్ క్యాలెండర్ని ఫాలో అవ్వాలి. బైబిల్ క్యాలెండర్ని అపోస్తలులందరూ ఫాలో అయ్యారు. బైబిల్ క్యాలెండర్ని ఫాలో అవ్వకుండా వీళ్ళు గ్రెగోరియన్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఏంటి బైబిల్లో ఉన్న పండుగల గురించి ఎప్పుడెప్పుడు వస్తాయో కూడా తెలియదు. పెంతుకోస్తు సంఘం అని పేరు పెట్టుకుంటారు, పెంతుకోస్తు ఎప్పుడు వస్తుందో కూడా వాళ్ళకి తెలియదు. ఈ విధంగా ఉంది. కాబట్టి ఒక క్రమమైన పద్ధతిలో వెళ్ళే వారికి క్రమమైన విధానంలో వాక్యాన్ని నేర్చుకుంటారు. ఇవన్నీ నియామక కాలాలు అనమాట. ఈ నియామక కాలాల్లో తండ్రి మనల్ని ఆశీర్వదిస్తాడు కాబట్టి తప్పనిసరిగా ఈ నియామక కాలాలు మనం ఆచరించాలి. ఆ యొక్క దీవెన మనం పొందుకోవడం ప్రయత్నము చేయాలి. ఆ విధంగా చేయడం ప్రయత్నం చేద్దాం. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించగాక. అందరికీ సెలవు.